Hello, hi, hello, welcome to live chat. చాలా రోజులు అయిపోతుంది కూడా లైవ్లోకి వచ్చి. ప్లీజ్ అండి, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది. వీడియోస్, షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసి కూడా చాలా రోజులు అయిపోతుంది. లీవ్ వెళ్ళాం, లీవ్లో అక్కడే ఉన్నాం, అక్కడే సరిపోయింది. అసలు ఫోన్ చూడడం కూడా చాలా అంటే చాలా తక్కువైపోయింది. ఎందుకంటే కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో పూజ చేసుకోవడం, నోము నోచుకోవడం, ఇది సరిపోయింది. తర్వాత మా తమ్ముడు పెళ్ళే వీడియోస్ పోస్ట్ చేశాను కదా, వాడి పెళ్ళిలో కాసేపు సరదాగా అందరితో కలిసి ఉన్నాను. మళ్ళీ ఏ 5-6 నెలలకు వెళ్తాం కదా. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూసి వెళ్ళిపోకండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ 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 లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైవ్ చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి ప్లీజ్ అండి. వాకా ఆదిత్య హాయ్, హలో, నమస్తే. నమస్తే అక్క, ఏం చేస్తున్నా? అక్కయ్యకి టోపీకి, అక్కయ్యకి సలేసింది, అక్కయ్యకి టోపీ. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. ఏముంది నువ్వు చెప్పాలి, నా దగ్గర ఏమున్నాయి నువ్వే చెప్పాలి. వచ్చాను, పని చేసుకున్నాను, ఈరోజు లైవ్ స్టార్ట్ చేశాను. ఇంకా డైలీ వీడియోస్ పోస్ట్ చేసుకోవడమే ఇక్కడికి వచ్చిన తర్వాత. ప్లీజ్ లైవ్లో అయితే 4 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. 7 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ముందుగా నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి good evening, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి. 7 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి చూడండి.
పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు ఆడుతున్నారు. Raghava 4130, hi, hello, నమస్తే. లైవ్ ఎక్కడి నుండి అండి? ఇప్పుడు పంజాబ్ నుండి అండి. లైవ్ అయితే పంజాబ్ నుంచి చేస్తున్నాను. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. Please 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 please. 13 members అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి. అలానే అబ్బాయి పడతాడు, పడతారా పడతారా నా కొడకల్లారా. సెగ వచ్చింది లేకండి. ఇప్పుడు వెళ్ళి ఆడ కూర్చోండి, అది వేడి గాలి వచ్చింది. వస్తుందా? అది వచ్చిద్దిలే. ప్లీజ్ అండి, లైవ్లో అయితే 4 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Please please please. Screen మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వాక అది తిన్నావా? తిన్నానక్క, తిన్నాను. ఆయన డ్యూటీకి వెళ్ళాడు, అందుకని లైవ్లో కూర్చున్నా. నువ్వు తిన్నావా? 15 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, comment problem. Ramakrishna hi, hello, నమస్తే రామకృష్ణ గారు. Welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి రామకృష్ణ గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి రామకృష్ణ గారు? ఏ ఊరు మీది? తిన్నారా రామకృష్ణ గారు? 25 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి కాలిద్ది.
అక్కయ్య దగ్గరికి వెళ్ళిపో, అక్కయ్య దగ్గరికి వెళ్ళిపో, అక్కయ్య దగ్గరికి వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. 13 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. వేడి వచ్చి చెప్తున్నా. ఆడ పడుకో, ఆడ పడుకో అమ్మా, వేడి గాలి వచ్చింది కానీ ఆడ పడుకో. ఆరేపల్లి రామకృష్ణ గారా? న్యూ మ్యారీడ్ ఆయనేనా అండి మెసేజ్ చేస్తుంది లైవ్లోకి వచ్చి? అమ్మా. వాళ్ళేనండి మాట్లాడేది రామకృష్ణ గారు. గోగులోతనం హాయ్, హలో, నమస్తే, welcome to live chat Ramakrishna. Okay, please అండి రామకృష్ణ గారు, మీరు అమూల్యమైన ఒక లైక్ మాకు లైవ్లో ఒక లైక్ ఇవ్వండి అండి రామకృష్ణ గారు. అమ్మా. అయ్యో, మ్యూట్లో పెట్టి మాట్లాడుతున్నావు అనుకుంటా, నేను చూడనే చూడలేదు. హాయ్ ఇందుజా, ఏం చేస్తున్నావు? తిన్నావా ఇందుజా? 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. Please please please. Please 2 members అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. 1 మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకి
ఇప్పుడు వచ్చినాయా?
రోడ్డు ఏ మామ అమ్మ.
హాయ్.
మా నాన్న.
అమ్మ ఎవరు? అమ్మా. అక్క.
అక్క.
అక్క. చెప్పు అక్క.
అక్క. అక్క.
ప్లీజ్ అండి, లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర్చోయ్యా, కూర్చో, ఆడ ఆడ కూర్చో, కూర్చో. అక్కయ్య కంట దూ దూ దడాగమ్మా. ప్లీజ్ అండి, లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, హైడ్లో ఉంటున్నారు, అలా ఉండకండి ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అడిగియమా నువ్వు నా ఊళ్ళో ఏం చేతులు వేసి వెళ్ళిపో. నువ్వు నా ఊళ్ళో పడుకుంటావు లేదా? ప్లీజ్ లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. ప్లీజ్ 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 లైవ్లో ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.